హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా పిల్లలకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి, అందులోనూ హాఫ్ డే స్కూల్స్ కదా. సో పొద్దున్నే కొంచెం హడావిడి ఉంటుంది. అందులోనూ ఎగ్జామ్స్ కాబట్టి పిల్లల్ని చదివించడం కొంచెం కష్టమే. ఇంకా హాలిడేస్ అని తెలిసింది కదా పిల్లలకి, ముందు నుంచే హాలిడేస్ ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తున్నారు. కానీ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ అయితే అస్సలు లేదనమాట. సో వాళ్ళ దగ్గరుండి చదివించాల్సి వస్తుంది. ఇంతకు ముందు చదివినా సరే అవి మర్చిపోతూ ఉంటారు కదా పిల్లలు. సో మళ్ళీ అవి రివిజన్ చేయించడము, కొత్తవి చదివించడము. సో కొన్ని కొన్ని మర్చిపోతారు, చిన్నోళ్ళు కదా ఇంకాను. పిల్లల్ని మరీ ఎక్కువ చదివించినా ఉన్నది కూడా మర్చిపోతారంట. సో అందుకని నేను కాసేపు అయితే చదివిస్తున్నాను. ఆల్రెడీ స్కూల్లో చదువుతారు, ట్యూషన్కి వెళ్ళి అక్కడ చదువుతారు, మళ్ళీ ఇంటి దగ్గర కూడా మనం మళ్ళీ చదివిస్తాం కదా. సో అందుకని మార్నింగ్ ఒకసారి రివిజన్ చేయిస్తున్నాను అంతేనండి, ఎక్కువ ప్రెజర్ అయితే పెట్టట్లేదు. సో వాళ్ళకైతే గుర్తున్న మట్టుకు రాస్తున్నారంట. అది అయితే పర్లేదు, యూకేజీనే, అందులోనూ ఏదైనా కొంచెం గుర్తుపెట్టుకుంటుందన్నమాట. భరత్తోనే కొంచెం కష్టంగా ఉంది, ఏది చదివినా పొద్దున్న చదివింది సాయంత్రానికి మర్చిపోతున్నాడు. ఒక క్వశ్చన్ నాలుగైదు సార్లు చదివించాల్సి ఉంటుంది. చదివితే సరిపోదు కదా, అందులోనూ ఎగ్జామ్లు రాయాలి కాబట్టి కొంచెం రాయించాలి కూడా. సో అందులోనూ స్పెల్లింగ్ మిస్టేక్స్ అవి ఉండకుండా ఉండాలి కాబట్టి చదివించడం, వాటిని చూడకుండా రాయించడం, ఇవి కొంచెం టైం తీసుకుంటాయి. కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి, ఎగ్జామ్స్ కదా చదువుదాము లేదంటే తిడతారని ఉంటుంది. కానీ చిన్నపిల్లలు కదా, వీళ్ళకైతే ఎప్పుడు ఆడుకుందామా అని ఉంటుందన్నమాట. సో నార్మల్ డేస్ ఎలా ఉంటాయో ఎగ్జామ్ రోజుల్లో కూడా అలాగే ఉంటున్నారు మా వాళ్ళు అయితే. సో అందుకని వాళ్ళ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే పెడుతున్నాను, కానీ ఎక్కువ ప్రెషర్ పెట్టట్లేదు. సో అందరి పిల్లలు ఒకేలా అస్సలు ఉండరండి. సో ఒక్కొక్కరు బాగా షార్ప్గా ఉంటారు. వాళ్ళు ఎప్పుడో స్టార్టింగ్లో చదివిన క్వశ్చన్ అయినా ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. ఒక్కొక్క పిల్లలు అయితే చదివేస్తారు కానీ రాయలేరు, ఒక్కొక్కరు రాస్తారు కానీ చదవలేరు. అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటారు కాబట్టి నేను ఇంకా ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా వాడికి వచ్చింది రాస్తాడులే అని చెప్పి జస్ట్ రివిజన్ చేయిస్తున్నాను అంతే. ఇంకొక ఫోర్ డేస్లో ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి అనుకోండి, హాలిడేస్ ఇచ్చేస్తారు. ఈరోజు మార్నింగ్ డోర్ మ్యాట్స్ వచ్చాయి ఇంటి దగ్గరికి. డోర్ మ్యాట్స్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, సర్లే వచ్చాయి కదా అని చెప్పి డిఫరెంట్గా ఏమైనా ఉన్నాయేమో అని చూశాను. కానీ సైజెస్ ఒకటే సైజ్ తీసుకొచ్చారనమాట వాళ్ళు. కాకపోతే వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు. సో వాళ్ళని చూసి కొంచెం జాలి అనిపించి ఒక మ్యాట్ అయితే తీసుకున్నాను. అదేంటి మీకు అవసరమే కదా జాలి ఏంటి అనుకోవచ్చు, కాకపోతే బయటైనా తీసుకోవచ్చు, ఎందుకంటే మా గుమ్మం చిన్నదండి, ఆ మ్యాట్ ఏమో పెద్దగా ఉంది, అయినా తీసుకున్నాను. ఇంకా వాళ్ళు తిరగడమే కాకుండా ఎండలో పిల్లల్ని ఎత్తుకొని కూడా తిరుగుతున్నారు. మనమైతే పిల్లలు ఎండలో ఆడుకుంటేనే వాళ్ళకి ఏమైనా తేడా వస్తుందేమో అని అనుకుంటాం, కానీ వాళ్ళు ఏకంగా రోజంతా ఎండలో పిల్లల్ని ఎత్తుకొని తిరుగుతూ అమ్ముతూ ఉంటారు కదా. సో వాళ్ళకైతే ఏం కాదండి, వాళ్ళకి అలవాటు అయిపోతుంది. మనం ఎప్పుడు ఇంట్లో ఉంటూ ఎప్పుడైనా బయటికి వెళ్ళామంటే ఏదో ఒక తేడా వస్తుందన్నమాట.
ఇంట్లో దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ లేదని చెప్పి ఈరోజు ఇంక ఉప్మా చేస్తున్నాను. ఈ డైట్ ఒకటి స్టార్ట్ చేశాను కదా, ఆ డైట్ వల్ల అన్ని టైంకి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవడము, ఆ టైంకి తినడము హడావిడి అయిపోతుంది. అందులో పిల్లలకి ఓ పక్కన స్కూల్కి రెడీ చేయడము, ఇంకా వాకింగ్ అయితే ఇంకా అసలు చేయట్లేదులేండి మార్నింగ్ టైమ్స్లో. ఏదో ఒకటి స్కిప్ చేయాల్సి వస్తుంది, తప్పట్లేదు. ఈవినింగ్ టైమే చేద్దాం అనుకుంటున్నాను. అందులోనూ వీకెండ్ వచ్చేసరికి పిల్లలకి హెడ్ బాత్ చేయించడము, నేను హెడ్ బాత్ చేసుకొని పూజ చేసుకోవడము, వాళ్ళని రెడీ చేయడము, వామ్మో మామూలుగా ఉండట్లేదు టాస్క్ అయితే. కానీ ఒక్కొక్కసారి తప్పదు కదా, కొంచెం ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. షాంపూ నుంచి కుంకుడుకాయలకు షిఫ్ట్ అయ్యానని చెప్పాను కదండి. షిఫ్ట్ అయిన తర్వాత కొంచెం హెయిర్ బాగానే ఉంది, ఊడట్లేదు అన్నమాట. హెయిర్ గురించి మనం చాలానే టిప్స్ ఫాలో అవుతుంటాము, హెయిర్ కేర్ తీసుకుంటూ ఉంటాము. కానీ మెయిన్ కోము చేసేటప్పుడు కూడా కొంచెం కేర్ తీసుకుంటే మన హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. యాక్చువల్గా అందరం పైనుంచే దువ్వేస్తూ ఉంటాము, నార్మల్గా జడ వేసుకునేటప్పుడైనా ఇలా హెడ్ బాత్ చేసేటప్పుడైనా. అలా కాకుండా స్టార్టింగ్లో కింద ఉన్న జుట్టుని ఫస్ట్ దువ్వేస్తే చిక్కుపోతుంది, తర్వాత పైనుంచి తీసినప్పుడు ఈజీగా చిక్కు అంతా వచ్చేస్తుంది అనమాట. ముందే పైనుంచి తీసామంటే లాస్ట్లో ఎక్కువ చిక్కు పడిపోయి ఆ దువ్వేటప్పుడు బోల్డ్ అంత జుట్టు రాలిపోతూ ఉంటుంది. సో ఇలా చేస్తే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయొచ్చు అనమాట. జుట్టు రాలిపోవడానికి చాలా రీజన్సే ఉంటాయి, కానీ కొన్ని అయితే మన చేతిలోనే ఉంటాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటే హెయిర్ని కొంచెమైనా లాస్ అవ్వకుండా చూసుకోవచ్చు. ఇంకా ఎగ్ రోజు బాయిల్ చేసుకుని తినాలి అని చెప్పాను కదా, సో ఈరోజు అయితే రోజు బాయిల్ చేసుకుని తింటున్నాను కదా, ఈరోజు ఆమ్లెట్ వేసుకుందాం అనుకుంటున్నాను. నేను అనుకున్నట్టే ఒక గుడ్డు కూడా తీసుకొచ్చినప్పుడు కొంచెం క్రాక్ వచ్చిందనమాట. సో ఎలాగో దాన్ని పక్కన పెట్టడమే కాబట్టి ఇక్కడ ఆమ్లెట్ అయితే వేసుకుందామని చెప్పి టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో ప్లఫీగా ఆమ్లెట్ వేద్దామని అనుకుంటున్నాను. జనరల్గా అయితే కంగారులో వేసేస్తూ ఉంటాం కాబట్టి అది ఫ్లాట్గా వస్తుంది. ప్లఫీ ఆమ్లెట్ బాగుంటుంది. సేమ్ క్వాంటిటీ ఆఫ్ ఎగ్స్ అయినా నార్మల్గా వేసేదానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది కదా. సో ఇవాళ అయితే అలా తినాలనిపించింది నాకు. సో అందుకని చెప్పి ఇంకా ఎగ్స్ని అలా బీట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా విస్కర్ ఉందనుకోండి కొంచెం ఫాస్ట్గా ప్లఫీగా అవుతుందని చెప్పి విస్కర్ తీసుకొని ఇలా కంటిన్యూస్గా బీట్ చేస్తూనే ఉండాలి. నేను హాఫ్ అన్ అవర్ పైనే బీట్ చేస్తే ఇలా వచ్చిందనమాట. ఇంకా ప్లఫీగా రావడానికి ఎంతసేపు చేయాలో చూడండి. బీటర్ ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందేమో, ఈ విస్కర్ తోటి ఎంతసేపు చేసినా అసలు అంత థిక్గా అవ్వలేదనమాట. టైం ఉన్నప్పుడు ఇంకెప్పుడైనా ట్రై చేద్దాంలే అని చెప్పి ఇంకెక్కడితో ఆపానండి. ఇంకా పిల్లలకి కూడా టైం అయిపోతుంది కాబట్టి వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను. ఉప్మా రెడీ అయిపోయింది కాబట్టి. ఉప్మా అయితే నేను ఎప్పుడు చేసేలా చేయలేదండి, ఈరోజు ఇంక డైరెక్ట్గా వేసేసాను. అలా చేస్తే ఇంకా తింటారు పిల్లలు ఇష్టంగా. కాకపోతే ఈరోజు ఇంకా టైం లేదని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. నేను ఇంతకుముందు చెప్పిన మెథడ్లో ఎవరైనా ఉప్మా ట్రై చేశారా? నాకు కమెంట్స్లో షేర్ చేయండి. నాకైతే అలా చేస్తేనే నచ్చుతుంది సేమియా ఉప్మా, ఇలా కంటే కూడా. ఆమ్లెట్ ప్యాన్ మీద కంటే ఇలా మూకుడులోనే బాగా వస్తుంది. అందులోనూ చిన్నగా ఉంటాయి కదా మనం పోపు పెట్టుకోవడానికి, అలాంటి వాటిలో అయితే ఇంకా ప్లఫీగా వస్తుంది.
నా దగ్గర అయితే అంత చిన్నది లేదండి, సో అందుకని ఇందులోనే వేస్తున్నాను. మనం ఎన్ని ఎగ్స్ వేసుకుంటే అంత ప్లఫీగా వస్తుంది అనమాట. సో పైనుంచి కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా నార్మల్గా కలిపేటప్పుడు ఉల్లిపాయల్లోని కారం, ఉప్పు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసి తర్వాత దాంట్లోకి వేసుకొని వేస్తూ ఉంటాము. సో ఈ ఆమ్లెట్కి అయితే అలా కంటే ఇలా ప్లెయిన్గా తింటేనే బాగుంటుంది. నాకు కూడా ఆనియన్స్ ఉంటే పెద్దగా నచ్చదు ఆమ్లెట్లో, ఇలా ప్లెయిన్గానే నచ్చుతుంది. ఇంకా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఇలా టర్న్ చేసుకుంటే మంచిగా వచ్చింది ప్లఫీగా. ఇంకా ఎక్కువ బీట్ చేసి ఉంటే ఇంకా ప్లఫీగా వచ్చేదేమో అనిపించింది. ఇప్పుడు కూడా బాగుంది ఆమ్లెట్. ఫస్ట్ టైం ఇలా ప్లఫీ ఆమ్లెట్ నేను ట్రై చేయడము. ఎప్పుడు నార్మల్గానే వేస్తాను, నార్మల్గా వేసేదానికంటే ఇది చాలా బాగుంది. నార్మల్గా టూ ఎగ్స్తో వేసినా త్రీ ఎగ్స్తో వేసినా ఫ్లాట్గా ఉన్నట్టే వస్తుంది. ఇప్పుడు మాత్రం బాగుంది ప్లఫీగా, పిల్లలు కూడా నచ్చింది. ఈసారి ఎప్పుడైనా వేసేటప్పుడు ఇలాగే వేస్తాను. ఇంకా పెరుగుకి మట్టి కుండ వాడుతున్నాను కదండి. సో మట్టి కుండలైనా మనం కర్రీలు చేసేటప్పుడు వాడే మట్టి గిన్నెలైనా క్లీన్ చేసేటప్పుడు నార్మల్గా మనం సామాన్లు క్లీన్ చేసేటప్పుడు యూస్ చేసే సబ్బును కానీ లిక్విడ్స్ కానీ యూస్ చేయకూడదు. ఈ కుండ వాటిని అబ్జర్వ్ చేసుకొని తర్వాత మనం అందులో ఏ ఫుడ్ పెట్టినా వాటిల్లోకి వెళ్ళిపోతుంది, తర్వాత మనం తిన్నప్పుడు మన నోట్లోకి వెళ్తుంది. సో అందుకని చెప్పి ఈ మట్టి కుండల్ని ఇలా పీచు తోటి నార్మల్గా క్లీన్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఇంకా ఎక్కువ మురిగ్గా ఉంది లేదంటే ఎక్కువ క్లీన్గా చేసుకోవాలి అని అనుకుంటే కొంచెం కల్లుప్పు వేసుకొని నార్మల్గా పీచు తోటి ఇలా స్క్రబ్ చేస్తూ క్లీన్ చేసుకోండి. సబ్బు మాత్రం అస్సలు పెట్టద్దు. నేను మొన్న కొబ్బరి పీచుతో అలా స్క్రబ్బర్ని తయారు చేసుకున్నాను కదా, ఆ స్క్రబ్బర్ మెయిన్గా ఈ కుండ కోసమే తయారు చేసుకున్నాను అనమాట. ఈ కుండ కోసమే సపరేట్గా ఒక పీచు పెట్టేశాను, మిగిలిన వాటికి వేరే పీచు వాడతాము. కడిగేసిన తర్వాత కాసేపు ఎండలో పెట్టి డ్రై అయిపోయిన తర్వాత నేను అందులో పెరుగు తోడేస్తాను అనమాట. రెగ్యులర్గా సేమ్ ఇలాగే క్లీన్ చేసుకుంటాను. ఇంకా సీజన్లో మంచిగా సపోటా పళ్ళు వస్తున్నాయి. స్వీట్నెస్ కూడా చాలా ఉందండి, ఇంకా షుగర్ కూడా అవసరం లేదు, అంత స్వీట్గా ఉన్నాయి. సో కొన్ని అయితే తీసుకున్నాను అనమాట, ఫిఫ్టీ రూపీస్వి. మనం ఒకేసారి తినేస్తాం అనుకున్నప్పుడు కొంచెం ముగ్గినవి తీసుకుంటేనే బెటరు. లేదు ఒక టూ డేస్ అలా తింటాం అనుకుంటే కొంచెం పచ్చివి ముగ్గినవి అలా తీసుకుంటే బెటర్ అనమాట. మా వారైతే కొన్ని పచ్చివి కొన్ని ముగ్గినవి అలాగే తీసుకొచ్చారు. మా అద్దెకి సపోటాస్ అంటే చాలా ఇష్టం అనమాట. భారత్కి ఏమో అస్సలు ఇష్టం ఉండదు. పిల్లలు ఏంటోనండి ఒకరికొకరు ఆపోజిట్ అనమాట. వీళ్ళకి నచ్చేది వాళ్ళకి నచ్చదు కదా. సో మా వాళ్ళు కూడా అంతే. మా వాడికి ఎన్నిసార్లు పెట్టినా వద్దమ్మా అనే అంటాడు. ఆద్య మాత్రం సపోటాస్ని ఇష్టంగా తింటుంది. అందుకని ఆద్య కోసమే దాంట్లోనే ముగ్గినవి తీసేసాను ఫస్ట్. పచ్చివి రేపటికి బాగుంటాయి అనమాట, కొంచెం ముగ్గుతాయి కదా అప్పుడు బాగుంటాయి. ఆ ముగ్గునవి కొన్ని అయితే ఆద్యకి ఒలిచేసి పెట్టేస్తాను. తింటుంది కానీ పైన తొక్క తీసుకోవడం రాదనమాట ఆద్యకి. సో నన్నే తీయమని అంటుంది. సో అందుకని ముందు ఆద్యకి అయితే తీసి పెట్టేస్తున్నాను. నేను కూడా జ్యూస్ చేసుకుంటాను. భారత్కి అయితే ఇంకా నచ్చదు కాబట్టి వాడైతే అస్సలు తిండండి. వాడికైతే సబ్జా వాటరే ఇస్తున్నాను ఈవినింగ్ టైమ్స్లో.
ఇలా తినేసినా బాగానే ఉంటే డైరెక్ట్గా నేనైతే జ్యూస్ చేసుకుంటున్నాను. సపోటాస్ని ఒక కప్పు తీసుకున్నాను, దాంట్లోకి మిల్క్ యాడ్ చేసుకుంటున్నాను. కాచి చల్లార్చినవి ఫ్రిడ్జ్లో పెట్టినాం అనమాట, చిల్డ్ మిల్క్. సమ్మర్ కదండి, నార్మల్గా వేసుకునే మిల్క్ కంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్న మిల్క్ వేసుకుంటే బాగుంటుంది కూల్ కూల్గా. ఇంకా ఐస్ క్యూబ్స్ ఇవేమీ యాడ్ చేయను నేను. ఇంకా స్వీట్నెస్ చెప్పాను కదండి, సపోటాస్ చాలా స్వీట్గా ఉన్నాయి, అందుకని ఇంకా షుగర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇన్ కేస్ మీరు షుగర్ తక్కువ ఉంది అని అనిపిస్తే కొంచెం షుగర్ కానీ పటిక బెల్లం కానీ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆల్మండ్ గమ్ము నానబెడుతున్నానని చెప్పాను కదా డైలీ, సో ఆల్మండ్ గమ్ని కొంచెం ఇలా పైన గార్నిష్ చేసుకున్నాను. సమ్మర్లో జ్యూసెస్ బయట నుంచి తెచ్చుకునే కంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తాగితేనే బాగుంటుంది. మ్యాక్సిమం మన ఇంట్లో చేసినట్టే బయట కూడా ఉంటుంది. అక్కడ ఎక్కువ ఐస్ క్యూబ్స్ వేయడము అలా చేస్తుంటారు కాబట్టి కూలింగ్ మీద మనకి ఎక్కువ టేస్ట్గా ఉందేమో అని అనిపిస్తుంది, కానీ ఇంట్లో కూడా సేమ్ అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మిక్స్ చేసుకొని ఆ స్పూన్తో తినేలా చేసుకున్నాను నేనైతే. తాగేలా అనుకోండి ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కారం మనం చూపించాను కదండి, ఎండుమిరపకాయలు ఎండలో పెట్టాము ఆడించాలని చెప్పి. సో ఎండుమిరపకాయలు అయితే ఎంత ఎండలో పెడితే అంత నిల్వ ఉంటుందంట కారం. మేమైతే ఒక త్రీ డేస్ పెట్టాము, అయినా సరిపోదు ఇంకా పెట్టాలి అంటున్నారనమాట. ఆ మిల్లు దగ్గర ఉన్న పెద్ద ఆయన చెప్పారు ఈసారి నుంచి ఇంకా ఎండబెట్టాలన్నమాట. సో ఆయన ఎందుకు చెప్పారంటే వాళ్ళ మిల్లులో జనరల్గా అయితే రెండు సార్లు వేస్తారంట ఎండుమిరపకాయలు ఆడేటప్పుడు కారానికి, కానీ మేమైతే మూడు సార్లు వేయాల్సి వచ్చింది, ఇంకా ఎండబెట్టాలమ్మా అని చెప్తున్నారు. నేనైతే త్రీ డేస్ ఎండబెట్టాను కదా సరిపోద్దులే అనుకున్నాను. మనం ఎండలో ఆరబెట్టినప్పుడు ఎండలోంచి కొంచెం ఎండ ఉన్నప్పుడే ఆ ఎండుమిరపకాయల్ని ఆడించడానికి ఇవ్వాలంట. మేమేం చేసామంటే ముందు రోజు మూడు రోజులు ఎండపెట్టి నైట్ అంతా కట్టేసి ఉంచాం కదా, సో పొద్దునకి నార్మల్గా మళ్ళీ మెత్తబడిపోతాయి కదా, సో అలా తీసుకెళ్ళాము. అందుకని మెత్తగా అయిపోయాయండి. ఆయన మీరు అసలు ఎండలోనే పెట్టలేదు అంటున్నారు. ఇంతకు ముందు వీడియోలో డైట్ ప్లాన్ చెప్పినప్పుడు కీరా గురించి చెప్పడం మర్చిపోయానండి. లంచ్లోకి ఏదో ఒక సలాడ్ ఉండాలి, కీరా కానీ క్యారెట్ కానీ భరత్ కోసం అని చెప్పి కొంచెం నానిన తర్వాత వాటర్ ఎక్కువగా వేసేసుకొని దాంట్లో కొంచెం పటిక బెల్లం అయితే వేసి కలిపేసి ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టి ఇస్తాను.
ఇంకా సబ్జా సీడ్స్ అయితే నానబెడుతున్నాను.
ఇలా సమ్మర్లో అయితే కొన్ని ఫుడ్ చేంజెస్ అయితే చేసుకోవాలి. ఒంట్లో కొంచెం వేడి చేయకుండా ఉంటుంది, డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటాము. సో పిల్లలకి కూడా ఇస్తూ ఉండాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.